హలో ఆల్, విజయవాడ యనమల కుదురులో గ్రూప్ హౌస్ ఫ్లాట్ అయితే ఒకటి సేల్కి వచ్చిందండి.
మన ఆరు
వందల నలభై ఎస్ఎఫ్టీతో ఆరు వందల పది ప్లింత్ ఏరియాతో ఫేసింగ్ లో ఉన్న ఈ గ్రూప్ హౌస్ ఫ్లాట్ ఓనర్ అయితే ఇరవై ఏడు లక్షలకి కోట్ చేస్తారు.
ఈస్ట్ ని
ఇక ప్రైస్ విషయం అంటారా, స్ట్రైట్లీ నెగోషియబుల్.
ఇక అది
చక్కటి వెంటిలేషన్ తో సెకండ్ ఫ్లోర్ లో ఉన్న ఈ గ్రూప్ హౌస్ ఫ్లాట్ ని సొంతం చేసుకోవాలనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియో సేవ్ చేసుకుని షేర్ చేయండి.
కి మరి
ఇన్ని అప్డేట్స్ కోసం మా VK Bezawada property page ని ఫాలో అవ్వండి. అండ్ మీ ప్రాపర్టీని అమ్మాలనుకున్నా, కొత్త ప్రాపర్టీని కొనాలనుకున్నా మరియు ప్రమోషన్స్ కోసం మా VK Bezawada ప్రాపర్టీని సంప్రదించండి.
సం.
నేను చెప్పడం అయిపోయింది. ఇక హౌస్ మొత్తం చూసి మీరే డిసైడ్ అవ్వండి. Thank you all.